అమ్మా, చెల్లాయిలు నువ్వు సిద్ధం కండి. తెల్లారేలోపు మనం ఈ పట్నం విడిచి వెళ్ళిపోవాలి. లేకపోతే నా కోసం రక్షక భటులు వస్తారు. మనం ఎలాగైనా వాళ్ళకి చిక్కకూడదు.
నాయనా మల్లు, ఆ ఒక్క క్షణం ఓపిక పట్టుంటే మనకిన్ని కష్టాలు వచ్చేవి కాదురా.
ఏంటమ్మా నువ్వును? ఆ ఎదవ ఏం కూశాడు? ఆణ్ణి నాలుగు తంతే కానీ ఇంకొక శ్రీమంతుడికి బుద్ధి రాదు. ఏది ఏమన్నా కానీ నేను చేసింది కరెక్ట్. మనం ఎలాగైనా ఆ రక్షక భటులకు చిక్కకూడదు. వెళదాం పదండి. చెల్లాయిలు రెడీ కండి. అమ్మా, ఈ గుర్రం ఏంటి మన దగ్గరికి వచ్చి నిలబడింది?
మల్లు, అది మన ఇంట పుట్టిన గుర్రమేరా. మన ఇంటికి రాక ఎక్కడికి పోతుంది? మీ నాన్నగారికి మీ తాతగారు ఇచ్చారు ఆ గుర్రాన్ని. ఆ తర్వాత మీ నాన్నగారు అమ్ముకున్నారు ఒక శ్రీమంతునికి. అతను బాగా మేపబట్టి ఇప్పుడు అది కూడా బలంగా తయారయ్యింది.
అమ్మా, ఇప్పుడు ఇది మనకు ఉపయోగపడుతుంది. దీన్ని మనం తీసుకెళదాం. ఆ ధీరమల్లును ఎలాగైనా పట్టుకోవాలి. వాణ్ణి వదలకూడదు. మా నుంచి నువ్వు తప్పించుకోలేవురా. నిన్ను ఎక్కడున్నా పట్టి చెరసాల్లో వేస్తాం. అమ్మా, ఎలాగైనా ప్రస్తుతానికి ఆ రక్షక భటుల నుంచి తప్పించుకోగలిగాము.
నైనా మల్లు, ఇంకా మన పరిస్థితి ఏంట్రా?
చూద్దామమ్మా, ఎలా జరుగుతుందో ఏమో. ఏది ఏమైనా ప్రస్తుతానికి మంచే జరిగింది. ముందు ముందు భగవంతుని నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది.
అన్నయ్య, ఎక్కడో పులి గాండ్రిస్తుంది, భయంగా ఉంది.
అమ్మా, నువ్వు చెల్లాయిలను తీసుకొని పారిపో. అందరం ఒకే దిక్కుపోతే ఆ పులి అందరినీ చంపుతుంది. అందువల్ల చెల్లాయిని తీసుకొని నువ్వు పారిపో. ఆ పులో నేను తేల్చుకుంటాం, లేకపోతే అందరము చచ్చిపోతాం. పారిపో, త్వరగా బయలుదేరండి.
నాయనా మల్లు, నువ్వు?
బ్రతికుంటే కలుసుకుందాం, లేకుంటే ఇదే ఆఖరు. ఆ పులో నేనో తేల్చుకుంటాం. మీరు వెళ్ళండి అమ్మా, లేకపోతే అందరము చచ్చిపోతాం. త్వరగా బయలుదేరండి. ఆ పులి అంతు చూసి తర్వాత ఎలాగైనా మిమ్మల్ని కలుసుకుంటాను. మీరు తొందరగా పారిపోండి గుర్రం ఎక్కి.
పులి పీడ విరగడయింది. అమ్మా చెల్లాయిలు ఎటు వెళ్ళారో ఏమిటో. ఎలాగైనా నేను ఈ అడవి దాటి పట్నానికి వెళ్ళాలి. మల్లు, ఒరే మల్లు! ఎవరబ్బా ఈ పట్నంలో నన్ను పేరు పెట్టి పిలిచేది? కొంపదీసి రక్షక భటులా? అరే మా తాతయ్యే. తాతయ్య, ఈ పట్నానికి నువ్వెందుకు వచ్చావు? పనుండి వచ్చానులేరా మనవడా. ఏంటో తాతయ్య, నా పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. అమ్మా చెల్లాయిలు ఏమైనారో ఏమో. ఎక్కడికి పోతారా మనవడా? మనింట పుట్టిన గుర్రం మనింటికే వస్తుంది. అమ్మా చెల్లాయిల్ని సురక్షితంగా గుర్రము మన ఇంటికి చేర్చింది. నిజమా? అబ్బా, ముందు ఆ గుర్రానికి thanks చెప్పాలి. ఈ ఎదవ నరుల కంటే ఆ గుర్రం చాలా మంచిది. దాని ముందు ఈ నరులు ఎందుకు పనికొస్తారు తాతయ్య? అవును, నువ్వు ఈ పట్నం ఎందుకు వచ్చావు? నాయనా, ముందు మనకున్న భూములు ఇప్పుడు లేవు. పన్నులని బకాయిలని ఆ దేశింగు ఎప్పటికప్పుడు సైన్యం అభివృద్ధికని మనకు పండిన పంటలో మూడొంతు తను తీసుకెళ్ళేవాడు. మీ పెదమామయ్య యబానగర సైన్యంలో సిపాయిగా ఉండి చనిపోయిన విషయం నీకు తెలిసింది. చిన్నమామయ్యకు పక్షవాతం. ఇప్పుడు మీ అమ్మ చెల్లాయిలు, మీ అవ్వ, నేను, ఇంతమందికి పోషణ ఎలా జరుగుతుందిరా? అందుకే నేను ఈ పట్నం వచ్చి చదువురాని కొందరి వర్తకులకి పద్దులు రాసి వాళ్ళిచ్చిన తృణమో పణమో తీసుకొని సాయంత్రానికి ఇల్లు చేరతాను. అలా గంజి నీళ్లు తాగి బ్రతుకుతున్నాంరా మల్లు.
నిజంగా నువ్వు గ్రేట్ తాతయ్య. ఈ వయసులో కూడా నీ మీద కొన్ని జీవనాలు ఆధారపడి ఉన్నాయంటే అది నీ గొప్పతనం తాతయ్య. నాకు త్వరగా అమ్మా చెల్లాయిల్ని చూడాలనుంది. పద ఇంటికి వెళ్దాం. పదరా, దారిలో మాట్లాడుకుంటూ వెళదాం.